అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి ముఖ్య గమనిక 15 ఏళ్ళు రద్దు అనే ఒక బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి సంబంధించి ముఖ్యంగా గమనించాల్సిన ఒక కీలక తీర్పు అయితే రావడమే జరిగింది. మెయిన్ టైటిల్లో చూడొచ్చు, 15 ఏళ్ల పాటు రికవరీ అని చెప్పి. ముఖ్యంగా దీనికి సంబంధించి విచారణ జరిపిన హైకోర్టు కీలక తీర్పు అయితే ఇచ్చింది. ముఖ్యంగా రిటైర్డ్ అయిన ప్రభుత్వ ఉద్యోగుల కమ్యూటేషన్ పెన్షన్ విషయంలో స్పష్టతనిస్తూ మనకు హైకోర్టు అయితే కీలక తీర్పు అయితే వెలువరించింది. కమ్యూటేషన్ పెన్షన్ ద్వారా ముందస్తుగా ఏకమొత్తంలో తీసుకున్న సొమ్ముకు అసలుతో పాటు వడ్డీని 11 ఏళ్ల 3 నెలలు ప్రభుత్వానికి అందించే విధానంలో విచారణ జరిపిన హైకోర్టు కీలక తీర్పు అయితే వెలువరించింది. ముఖ్యంగా 15 ఏళ్ల పాటు చెల్లించే విషయంలో ఇక్కడ చూడొచ్చు, విశ్రాంత ఉద్యోగులకు ముఖ్యంగా వాదననైతే న్యాయస్థానం అయితే తోసిపుచ్చింది. ముఖ్యంగా పెన్షనర్స్కి రావాల్సిన బకాయిల విషయంలో కూడా మనకి ప్రభుత్వానికి కీలక ఆదేశాలు జారీ చేసింది. సకాలంలో మనకి పెన్షన్కి సంబంధించి ఈ యొక్క బకాయిలు చెల్లించాలి. అదేవిధంగా ఈ యొక్క పెన్షన్ కమ్యూటేషన్ విషయంలో మాత్రము ఈ యొక్క రికవరీ చేశాకే పూర్తి స్థాయి పెన్షన్ పునరుద్ధరించేందుకు ప్రభుత్వానికి అధికారం ఉందని చెప్పి తేల్చి చెప్పింది. ఇందుకు వీలు కల్పిస్తున్న ఈ యొక్క ఆర్టికల్కి సంబంధించి కూడా వివరాలు అయితే అందించింది. సో మొత్తంగా ఈ యొక్క రికవరీ కాలం 15 ఏళ్లుగా నిర్ణయించాలని దాన్నే కేంద్రం అనుసరిస్తుందని చెప్పి తీర్పు అయితే ఇచ్చింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next state.